ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులతో కూడిన జాబితాలను వరుసగా రిలీజ్ చేస్తూ పార్టీ నాయకుల్లో టెన్షన్ పుట్టిస్తున్నారు. ఆయన నిన్న విడుదల చేసిన ఆరో జాబితాలోనూ కొన్ని అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం narasapuram ఎంపీగా ఉన్న వివాదాస్పద రఘురామకృష్ణరాజు స్థానంలో కొత్తగా ఎంపిక చేసిన మహిళా అభ్యర్థి పేరును తాజాగా విడుదల చేసిన జాబితాలో జగన్ ప్రకటించారు. సామాజిక సమీకరణాల లెక్కలను పరిగణలోకి తీసుకుని గెలుపే లక్ష్యంగా బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. జనసేనాని పవన్ పొత్తుతో తమకు కాపు ఓటింగ్ కలిసి వస్తుందని టీడీపీ అంచనాలతో ఉన్న సమయంలో సీఎం జగన్ బీసీలు, శెట్టి బలిజలకు ప్రాధాన్యత ఇస్తూ కొత్త వ్యూహం అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా narasapuram స్థానానికి మహిళా అభ్యర్థి ఉమా బాలను బరిలోకి దించింది వైసీపీ. ఇప్పటి వరకు ఇక్కడ మహిళ పోటీ చేయలేదు. ప్రస్తుతం ప్రకటించిన ఉమాబాల న్యాయవాది. 1995 నుంచి భీమవరం మున్సిపల్ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. ప్రస్తుతం వైసీపీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలిగా ఉన్నారు. narasapuram పార్లమెంటు స్థానంలో కాపు, క్షత్రియ, శెట్టి బలిజ, మత్స్యకార వర్గాలకు పెద్ద సంఖ్యలో ఓట్లు ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు పేరు దాదాపు ఖరారైనట్టుగా చెబుతున్నారు. దీంతో ఈసారి జగన్ అనూహ్యంగా బీసీ వర్గానికి చెందిన మహిళను ఇక్కడ బరిలోకి దింపడంతో రాజకీయంగా సర్వత్రా ఆసక్తి నెలకొంది.